Hello everyone, welcome back to our channel. Rainy season అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారో, ఇష్టం లేని వాళ్ళు కూడా అంతే మంది ఉంటారండి. ఏదో సీజనల్ కాబట్టి యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. రెయినీలో మనం ఎంజాయ్ చేయడం, ఫోటోస్ తీయడం ఇదంతా ఒక ఎత్తైతే, పిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకురావడం మాత్రం నిజంగా అదొక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తది. వాళ్ళు మళ్ళీ ఇంటికొచ్చే దారిలో బై మిస్టేక్ తడిచారా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ జలుబు, జ్వరం అని ఇవంతా వస్తాయన్నమాట. ఇదంతా ఒక ఎత్తైతే వాళ్ళు మోసే బ్యాగ్ చూసి నిజంగా నాకే జ్వరం వస్తది. మా అబ్బాయి చదివేది ఫస్ట్ క్లాసే గానీ వాడు మోయలేనన్ని బుక్స్ ఉంటాయి. అన్ని బుక్స్ నిజంగా 1 ఇయర్‌లో చదువుతారా అనిపిస్తది. మనప్పుడు అయితే ఇంత ఉండేది కాదు కదా! మన చిన్నప్పుడు ఏంటంటే ఒక పలక, 2 స్క్వేర్ నోట్ బుక్స్ ఇలాంటివి ఉంటే తెలుగు టెక్స్ట్ బుక్స్, ఇలాంటి టెక్స్ట్ బుక్స్ కొన్ని బుక్స్‌తో మన ఫస్ట్ క్లాస్ అనేది కంప్లీట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పిల్లల బుక్స్‌తో పోలిస్తే మనప్పుడు చాలా బెటరు. ఇంకా బబ్లు అయితే ఇంటికొచ్చిన తర్వాత మకానా సీడ్స్ అయితే ఇచ్చాను స్నాక్. ఇంకా అలాగే బబ్లు హోంవర్క్స్ అన్ని చేసేసుకున్న తర్వాత హ్యాపీగా ఫ్రెష్ అవుతాడు. సో, ఇలా ఈ రోజైతే కంప్లీట్ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.